తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల దుర్గేష్ భారీ జన సందోహంతో కోటా సత్యమ్మ అమ్మవారి ఆలయం వద్ద గల జనసేన పార్టీ కార్యాలయం వద్ద నుండి ర్యాలీగా బయలుదేరి స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర గల ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో రాజమహేంద్రవరం పార్లమెంటరీ టీడీపీ ఇన్ఛార్జ్ జవహర్, నిడదవోలు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు, జనసేన నియోజకవర్గ సమన్వయకర్త బివిఎస్ఎన్ ప్రసాద్, రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ, ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్యులు డివి కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.
నిజంగా ఒక ప్రజా వెల్లువలా సాగింది. ఎంచేతంటే అందరూ కూడా వాళ్ళ మనసుల్లో ఈ కూటమిని ఆశీర్వదించారు, దుర్గేష్ గారిని ఆశీర్వదించారు అన్నది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కారణం ఏంటంటే గత 5 సంవత్సరాల దుర్మార్గపు పాలన, స్థానికంగా స్థానిక సంస్థలతో సహా మరి కార్యక్రమాల నిర్వహణలో భ్రష్టు పట్టించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ ప్రభుత్వం, ఈ నియోజకవర్గ శాసనసభ్యుడు అన్నది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈవేళ ప్రజల కళ్ళల్లో ఒక ఆనందం, ఈ నియోజకవర్గానికి రాబోయే రోజుల్లో మంచి జరగబోతూ ఉంది, అది జరిపించుకోవడానికి మనం అందరం కూడా రోడ్డు మీదకి రావాలి అని రోడ్డుపైకి వచ్చి ఈవేళ కార్యకర్తలు, నాయకులు లేకపోతే అభిమానులే కాదు, ప్రజానీకం కూడా ఈరోజు వెల్లువల రోడ్డుపైకి వచ్చి ఈ నామినేషన్ కార్యక్రమాన్ని ఇంత విజయం చేకూర్చారంటే భవిష్యత్తులో ఇంకా ఉన్నది ఒక అఖండ విజయం అన్నది నేను తెలియజేస్తూ, వైసీపీ నామరూపాలు లేకుండా దరిదాపుల్లో కూడా కనిపించకుండా పోబోతుంది అన్నది నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తూ.
వాయిస్ కూడా పెట్టుకున్నాను, ప్రాబ్లం చెప్పండి.
శుభదినం. ఈరోజు మన నిడదవోలు పట్టణానికి, నిడదవోలు నియోజకవర్గానికి మన ప్రియతమ నాయకుడు, అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు, దేశ నాయకుడు, విశ్వవిఖ్యాత నాయకుడు నరేంద్ర మోడీ గారు, మెగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కాంబినేషన్ తోటి కందుల దుర్గేష్ గారు ఈరోజు నామినేషన్ వేస్తున్నారు. పట్టణం అంతా ఉత్సాహంతో, కొత్త కొత్త ఆశలతోటి నిండిపోయి ఉంది. కార్యకర్తలే కాదు, నార్మల్ కామన్ ఆద్మీ, నార్మల్ సాధారణ పౌరుడు కూడా ఎంతో ఎదురు చూస్తున్నారు మంచి రోజుల కోసం. So the power of saffron and red is peace and power. Yellow, that is శుభ సూచకం. The combination of red, saffron and yellow is ultimate. So జై తెలుగుదేశం, జై జనసేన, జై BJP. All pray for the victory of Kandula Durgesh గారు వెరీ హై మార్జిన్. జనాలందరిలో చాలా సంతోషంగా ఏదో అందరూ ఏదో పెళ్లికొచ్చినట్టు ఫీల్ అవుతున్నారు ఈరోజు. సో నెల రోజులు కూడా ఇదే ఉత్సాహంతో పనిచేసి కందుల దుర్గేష్.
ఈరోజు మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడైన కందుల దుర్గేష్ గారు నిడదవోలులో నామినేషన్ అంగరంగ వైభవంగా చూస్తున్నారు. ఈ జనాలు అవన్నీ చూస్తుంటే నిజంగా మా దుర్గేష్ గారికి అపూర్వ ఆదరణ చూస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరు అదే చెప్తున్నారు, ఎంత మెజార్టీ అన్నది తెలుసుకోవాలి, అంతేగాని గెలుపు సున్యాసమే, మెజార్టీ అన్నది ఎంత అన్నది లెక్కేసుకోవడం అని చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. నిజంగా మా దుర్గేష్ గారు ఆయన జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడి నుంచి చాలా కష్టపడ్డారు. ప్రతి ఒక్క నియోజకవర్గాల్ని కూడా బాగా బలపరిచిన ఆయనకి మేము ఒకప్పుడు కొద్దిగా అనవసరంగా రూరల్ ఇవ్వలేదు ఏంటి అని మేము బాధపడిన విషయం కూడా ఉంది. కానీ ఈ రోజు చూస్తుంటే మా దుర్గేష్ గారికి ఇక్కడ ఉన్న అపూర్వ ఆదరణ చూస్తుంటే ఇక్కడే ఈయన కరెక్ట్ అని మా అధినాయక నిర్ణయం చాలా నిజంగా మంచి నిర్ణయం తీసుకున్నందుకు ముందు మా అధినాయకుడికి మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.